షేర్ చేయొచ్చు గోపకాయపై ఎంతైనా రాస్తా గోప గీయుమును పెంచేస్తా మూడో ప్రపంచ యుద్ధం ఇది నేడో రేపు తధ్యం అది అలనాడు మానవుడు ఆకులమీ అన్న మూలము లేచి కొడుకు నింపక చూసే అడవిలో పరిగెట్టి బిల్లు పెట్టి పెట్ట మాంసం కొట్టి చెట్టు గొమ్మను కొట్టి రెండు రే తాళను తీసి నిప్పు రాజేసే కోటి విద్యను నేర్చి కూటి కోసం తీసే ఇప్పుడు వ్యాయామాలని చదువు విరామం లేని కొడుకు ఎంటర్ చేస్తే డేటా ఇంటికే కూడా బేట కొలుగు కొట్టడం లేదు పప్పు రుబ్బుట రాదు రిమోట్ తిప్పితే పంట మెయింటెన్ ఉప్పుతే పంట కార్లు ఎలివేటర్లు వాల్మార్ట్లు కాల్ సెంటర్లు నడిచే మనిషే కరువయ్యాడు కుడుతూ పొడమికి బరువయ్యాడు ఒక పూట తింటే యోగి రెండు పూట తింటే భోగి ఉప్పొద్దులా తింటే రోగి ఆలోచించి సేపు ఆగి అన్న మరికమైన అది నిన్ను చంపు అన్నాడు రామన్న నాకెంత ఇంపు గుండెకు జబ్బు మదరకు మబ్బు కీళ్ళకు రోగం ఊపిరితో రాగం రక్తపోటు ఎక్కువ చక్కెర వ్యాధికి మక్కువ లివర్లో కొవ్వు యాంత్రిక లవ్వు ఎక్కువగా కొరక పక్కవాడికి వెరక గోకాయంతో రాను కోరుగాల్లో తీసుకుని తెలుగు భాష పట్ల నాకు అధికారం ఉంది దేనికన్నా నిన్న ఇదిలో మన భాష తెలుగు వృత్తపద్యం అలరేను ప్రాస పల్లె పల్లెకి చూడ మారేను యాస అల్లసాని విని భాష నన్నయాది కోవుల కన్నదీ భాష టిక్కన అక్కున జీరణీ భాష పోతన ఘంటాన ప్రవసించిన భాష వేమన పరుకులో కురికిని భాష తెలుగు రాదా తెలుగు రాదా తెలుగు నేను తెలుగు వల్ల బుండ తెలుగు అండా గురించి తెలుగు వాటాడి దేశ భాషలందు తెలుగులేస్తా వెరీ వెరీ హ్యాపీ చాలా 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 ఆనందాన్ని గురించి